యేసు నామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. బలిదానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఈరోజు మన అంశం ఏంటంటే ఐదు కిరీటములు. చేతి వేళ్ళు గుర్తుపెట్టుకోండి. ఈ ఐదు కిరీటాలు దేవుని వాక్యం ప్రకారము నమ్మకంగా పనిచేసినటువంటి దేవుని బిడ్డలకి పరలోకానికి వెళ్ళగానే మనకి దేవుడు ఇస్తారనమాట. ఈ స్కూల్స్లో చూడండి, నేను స్కూల్లో పనిచేశాను టీచర్గా. స్కూల్ యాన్యువల్ డే వస్తే first prize, second prize, third prize అని ప్రతి క్లాస్కి కూడా ఇస్తామన్నమాట. ఎవరైతే ఫస్ట్ వచ్చారో, సెకండ్, థర్డ్ వాళ్ళందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. తల్లిదండ్రులు, పిల్లలు కూడా నా కొడుకు నా కూతురు ప్రైజ్ తీసుకోవాలని తల్లిదండ్రులు, నేను అందరి ముందు ప్రైజ్ తీసుకోవాలని పిల్లలు ఆరాటపడతారు సంవత్సరం అంతా కష్టపడి. అలాగే మనం కూడా ఈ లోకంలో దేవుని చిత్తం చేస్తే యేసు ప్రభులాగా, అపోస్తులలాగా, పునీతులలాగా పరలోకానికి వెళ్ళగానే మన కొరకు దేవుడు ఐదు జీవ కిరీటాల్ని రెడీగా చేసి పెడతాడండి. ఆ ఐదు కిరీటాలు మీరు పొందాలని ఇప్పుడు ఈ వాక్యాన్ని నేను మీతో పంచుకుంటున్నాను. ఈ ఐదు కిరీటాలు ఏంటో నేను ఒకసారి చదువుతాను, స్క్రీన్ మీద మీరు చూడండి. దేవుని చిత్త ప్రకారం జీవించు వారికి ప్రభు ప్రసాదించు ఐదు కిరీటములు. అనగా దేవుడు తనను ప్రేమించు వారికి వాగ్దానం చేసిన ఐదు కిరీటములు. మొదటిది జీవ కిరీటము, రెండవది మహిమా కిరీటము, మూడవది నీతి కిరీటము, నాలుగవది ఆనంద కిరీటము, ఐదవది అక్షయ కిరీటము. ఎందుకు నేను చదివానంటే మీరు రాసుకోవాలన్నమాట. తర్వాత కూడా చదువుతాను, అవి కొటేషన్స్ కూడా మీరు చదువుకొని, బైబిల్ గ్రంథాన్ని చదువుకొని అప్పుడు వాటిని పొందడానికి మీరు ప్రయాసపడాలి, మీ జీవితం అంతా పరిగెత్తాలన్నమాట. అథ్లెట్స్ చూడండి, ఆటల పోటీలు అనుకోండి, పరిగెత్తుతారు కదా పందెపు బహుమానాన్ని గెలుచుకోవడానికి. అయితే అది క్షయమయ్యే కిరీటం. క్రికెట్లో గెలిస్తే, లేకపోతే ఇంకా ఎందులో అయినా గెలిస్తే వాళ్ళకి కప్స్ ఇస్తారు. ఆ కప్స్ మెల్లగా సంవత్సరానికి తర్వాత పాడైపోతాయి. కానీ ఇవి పాడైపోయే కిరీటాలు కాదండి పరలోకంలో ఇచ్చేది. అక్కడ మనం తీసుకోవాలి, ఓకేనా? సో మొదటి కిరీటం ఏంటంటే జీవ కిరీటం అండి. యాకోబు పత్రిక ఒకటి పన్నెండులో యాకోబు రాస్తాడనమాట. ఏంటి అంటే, శోధనకి గురి అయ్యి విశ్వాసంను కోల్పోని వ్యక్తి ధన్యుడు, అతడు జీవ కిరీటాన్ని పొందుతాడు. దేవుడు తనను ప్రేమించు వారికి, శోధనలను జయించు వారికి వాగ్దానం చేసిన జీవ కిరీటాన్ని అతడు పరలోకానికి వెళ్ళిన తర్వాత పొందుతాడు అని రాయబడి ఉంటుందండి. పాత నిబంధనలో శోధన అనగానే మనకి ఎవరు గుర్తొస్తారు చెప్పండి? యోబు కదా. ఎన్ని శోధనలండి కదా. ఈ బైబిల్ గ్రంథంలో నిజానికి ముందు రాయబడిన గ్రంథం యోబు గ్రంథం అన్నమాట. ఆయన క్రీస్తు పూర్వం రెండు వేలప్పుడు అంటే అబ్రహాం కాలం, ఆది కాండం పన్నెండు నుంచి అబ్రహాం, అబ్రహాంకి కొంచెం ముందు ఒక తరం ముందు అనుకోండి, వాళ్ళ నాన్నలాగా తెర, ఆది కాండం పదకొండు చివర్లో అన్నమాట జీవించాడు. అబ్రహాం వాళ్ళ ఊరు ఊరు ఇక్కడ ఉంటే ప్రక్కన ఊరే యోబు వాళ్ళది ఊజ్ అన్నమాట. ఇప్పుడు ఆయన సమాధి కూడా ఓమన్లో ఉందండి. చాలామంది చూసిన వాళ్ళు చెప్పారు. నేను మొదటిసారి రెండు వేల ఏడులో శుభవార్తలో మొదటి ప్రసంగం అండి నాది, యోబు గురించి చెప్తే ఓమన్ నుంచి నాకు ఫోన్ చేశారు ఒక బ్రదర్, సిస్టర్ మేము ఉండేది ఓమన్లో, మరి యోబు సమాధికి దగ్గరగానే మేము ఉంటున్నాము అని చెప్పనమాట. యోబు అనే పేరు యాక్చువల్గా అంటే ఒరిజినల్గా రాసినప్పుడు అండి ఆయుబ్ అనమాట. హీబ్రూ భాషలో ఆయుబ్ అంటే హింసింపబడినవాడు అని అర్థం అనమాట. అందుకే పాత నిబంధన చదివినప్పుడు ఒరిజినల్గా హీబ్రూ భాషలో చదవాలండి. క్రొత్త నిబంధన గ్రీక్ భాష అనమాట. ఒరిజినల్గా అక్కడ ఏమని రాయబడి ఉంది అని. అయితే ఈయనని దేవుడు నాలుగు మాటలు మాట్లాడతారండి యోబు గురించి అనమాట. యోబు ధర్మాత్ముడు, దోషరహితుడు, పాపంనకు దూరంగా ఉండువాడు, దేవుని పట్ల భయభక్తులు కలవాడు అని పరలోకంలో సైతాన్తో దేవదూతలందరి ముందు, నీతిమంతుల ముందు, పునీతుల ముందు దేవుడు బహిరంగంగా ప్రకటిస్తాడు. మన గురించి కూడా దేవుడు అక్కడ ప్రకటిస్తూ ఉంటారు తెలుసా?
ధర్మాత్ముడైన ఎందుకు ధర్మాత్ముడండి? ఆయన పేదలకి పెట్టకుండా ఒక్కసారి కూడా ఒక్కరోజు కూడా తినలేదంట. మీరు యోబు గ్రంథం ముప్పై ఒకటి పదిహేడు చదివితే, నేను కుంటి వాళ్ళకి కాలయ్యాను, గుడ్డి వాళ్ళకి నేను కన్నయ్యాను, అనాథలకి తండ్రిగా ఉన్నాను, నేను ధర్మమునే వస్త్రముగా న్యాయంనే చొక్కాగా తలపాగగా ధరించాను. అంత ధర్మాన్ని పాటించాడండి. దేవుడు పరలోకంలో అందరికీ ప్రకటించే అంతగా ధర్మాన్ని పాటించాడు. ఇంకా నా కళ్ళతో నియమం చేసుకున్నాను పరాయి స్త్రీని కామదృష్టితో చూడకూడదని యోబు గ్రంథం ముప్పై ఒకటి ఒకటి. మీరు యోబు గ్రంథం చదివితే నలభై రెండు అధ్యాయాలు ఉంటాయండి, forty two chapters, but of which first second chapters and twenty nine thirty thirty one and at the end forty నుంచి చదువుకోవచ్చు అనమాట. అంత చదవకపోతే, అంత చదివితే కూడా చాలా బాగుంటుంది. మొదటి గ్రంథం ఆది గ్రంథం కంటే ముందు లిఖించబడినది అనమాట. I'm telling ముందు రాయబడిన గ్రంథం అనమాట. ఓకేనా? ఆయన ఇంకా రెండు సాక్ష్యాలండి యోబు గురించి. కన్నులతో పరాయి స్త్రీని కామదృష్టితో చూడలేదు. దీనికి ఉపవాసం ఉండండి. సెల్ ఫోన్స్లో ఏం చూస్తున్నారు, ఎక్కడ ఏం చూస్తున్నారు? మీరు వివాహం చేసుకున్న భార్యకి మీరు నమ్మకంగా ఉంటే పరలోకానికి వెళ్తారు. లేదంటే ద్రోహం చేసి ఇంకొక స్త్రీతో కానీ కళ్ళతో చూసి మనసుతో వ్యభిచరిస్తే పరలోకానికి వెళ్ళరండి. మత్తయి ఐదు ఇరవై ఎనిమిదిలో చెప్తారు. అందుకే పునాది అని చెప్తాను. ఇల్లు మూడు నాలుగు అంతస్తులు ఉందంటే ఆ అక్కడ ఫస్ట్ ఫ్లోర్ థర్డ్ ఫ్లోర్లో క్రాక్స్ వచ్చాయంటే పునాది సరిగ్గా లేదనమాట, ఫాల్టీ పునాది. అంటే తల్లిదండ్రులు పునాది ఒక ఇంటికి. మీ పిల్లలు మనవళ్ళు మనవరాళ్ళు వాళ్ళ మ్యారేజెస్ బాగుండాలి అంటే మీరు పరిశుద్ధంగా ఉండాలి. వివాహ పడక పరిశుద్ధంగా ఉండాలి. అవిధేయులు వ్యభిచారులు దేవుని తీర్పునకు గురి అవుతారు. ఒక వ్యక్తి వివాహం చేసుకున్నటువంటి భార్యకి లేదా భార్య భర్తకి దేవుని సన్నిధిలో వాగ్దానం చేస్తారు, చివరి వరకు నమ్మకంగా ఉంటానని. మీరు ద్రోహం చేసినప్పుడు నరకానికి వెళ్తారు. ఒకటి కొరింథీ ఆరు తొమ్మిది పది వచనాల్లో ఉంటుందన్నమాట. ఉపవాసం వీటికి ఉండండి. కళ్ళతో వేరే స్త్రీలను చూడడము, అక్రమ సంబంధాలు, ఇవన్నిటికీ ఉపవాసం ఉండండి. మీ భార్యతో నమ్మకంగా ఉండండి. వివాహం అనేది దేవుడిచ్చే పిల్లల్ని దేవుని మహిమ కొరకు, దేవుని వాక్యం ప్రకారం పెంచడానికి, అంతేకాని మన కామతృప్తి కొరకు కాదు. మీరు తోబిత్ గ్రంథంలో మీరు చదివితే ఎనిమిదో అధ్యాయంలో నాలుగు నుంచి ఎనిమిది వరకు తోబియా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ప్రార్థన పడక గదిలో మీరు చేసుకోండి. ప్రభా, కామతృప్తి కొరకు కాక మీ ఆజ్ఞకి లొంగి సారాన్ని భార్యగా స్వీకరించారు. It's not licence for the sex.
వృద్ధాప్యం వరకు మేము కలిసి జీవించాలి, మీరు ఇచ్చే పిల్లల్ని మీ మహిమ కోసం మేము పెంచాలి. యోబుకి ఎన్ని కష్టాలంటే సైతాను దేవుని దగ్గర వెళ్ళి పర్మిషన్ తీసుకుంటాడనమాట. దేవుడు ఎప్పుడైతే అంటాడో యోబు ధర్మాత్ముడు, దోషరహితుడు, దేవుని పట్ల భయభక్తులు కలవాడంటే ఊరికే భయభక్తులు చూపిస్తున్నాడా? యోబు మీరు ఆయన ఆస్తిపాస్తుల్ని కాపాడుతున్నారు, పిల్లల్ని కాపాడుతున్నారు, ఆయనని కాపాడుతున్నారు. నేను ఎప్పుడైనా వెళ్ళి తాకాలంటే ఆయన ఆస్తిపాస్తుల చుట్టూ మీరు అగ్ని కంచె వేశారు, పిల్లల చుట్టూ అగ్ని కంచె. ధర్మాత్ముడు ధర్మంగా ఉన్నప్పుడు దేవుడు పరిశుద్ధాత్మ అగ్ని కంచెని వేస్తారండి మన ఆస్తుల చుట్టూ, పిల్లల చుట్టూ, మన చుట్టూ. సైతాన్ తాకలేడు. నువ్వు నాకు పర్మిషన్ ఇస్తే, ఆ అగ్ని కంచె తీసేస్తే, ఆయనని శోధిస్తే ఆయన మిమ్మల్ని ముఖం మీదే శపిస్తాడు అని సైతాన్ దేవునితో మాట్లాడితే దేవుడు అనుకుంటారు, ఒక్క నిమిషం నేను పర్మిషన్ ఇచ్చి చూద్దాము, యోబు నిజంగా నన్ను ప్రేమిస్తున్నాడా లేదా నేను ఇచ్చిన ఈ ఆస్తిపాస్తుల్ని బట్టి పిల్లల్ని బట్టి ప్రేమిస్తున్నాడా అని అనుకొని, సరే సైతాను నేను ఇక అధికారం ఇస్తున్నానని ఇస్తాను. అప్పుడు సైతాను కిందికి వచ్చేస్తాడు. గాలి ఆత్మే కదండి, చెడు గాలి, పిల్లల్ని చంపేస్తాడు, ముందు ఆస్తిని చంపే ముందు కిందికి వచ్చేస్తాడు. ముందు ఆయన ఆస్తి అంటే గొర్రెలు, ఏడు వేల గొర్రెలు, మూడు వేల ఒంటెలు, వెయ్యి ఎట్లు, ఐదు వందల గాడిదలు అన్నీ చంపేస్తాడు. ఒక్క రిచెస్ట్ పర్సను అక్కడ ఈస్టర్న్ కంట్రీస్లో ఒక్క రోజులో బికారి అయిపోతాడు, ఏమీ ఉండదు. పిల్లలు పది మంది చనిపోతారు. అప్పుడు మళ్ళా సైతాన్ పైకి వెళ్తాడు దేవుని దగ్గర, ఇప్పుడు చూడండి యోబు మిమ్మల్ని శపిస్తాడని. కానీ యోబు అంటాడు, దేవుడే ఇచ్చారు, దేవుడే తీసుకున్నారు. నేను తల్లి గర్భం నుంచి దిగంబరుడుగా వచ్చాను, దిగంబరుడుగా ఈ భూగర్భంలో కలిసిపోతాను. దేవుడే ఇచ్చారు, దేవుడే తీసుకున్నారు, ఆయనకి మహిమ కలుగునుగాక. అందుకే ధర్మాత్ముడండి, దోషరహితుడు, నాలుకతో దేవుణ్ణి దూషించలేదు, పాపానికి దూరంగా ఉండేవాడు, దేవుని పట్ల భయభక్తులు కలవాడు అనమాట. తర్వాత సైతాన్ అంటాడు, ఇప్పుడు యోబుని తాకడానికి నాకు పర్మిషన్ ఇవ్వండి అంటే, ఆత్మని తాకడానికి లేదు, నేను అగ్ని కంచె వేసా, శరీరం మీద అధికారం ఇస్తున్నా. అప్పుడు శరీరానికి పుండ్లిస్తాడు సైతాను, పుండ్ల నుంచి రసి కారుతుంది, పురుగులు తింటుంటాయి, దురదకి గోక్కుంటాడనమాట. భార్య వచ్చి ఛీ ఎంత వాసన, దేవుణ్ణి శపించి చచ్చిపోరాదని వెళ్ళిపోతుంది సూట్ కేసు తీసుకొని. కానీ ఆయన మాత్రము నా విమోచకుడు సజీవుడు, ఆయన కడన నన్ను సమర్థించి తీరుతాడు. పంతొమ్మిది ఇరవై ఐదులో అంటాడు, పద్నాలుగు పద్నాలుగులో మంచి రోజులు వచ్చే వరకు నేను వేచి ఉంటాను. ఇదే నిరీక్షణ. ఈ సంవత్సరము నిరీక్షణ, రోమా ఐదు ఐదు నిరీక్షణ మనలను సిగ్గుపరచదు, నిరాశను కలిగించదు. నిరీక్షణ అంటే మంచి జరుగుతుంది అను విశ్వాసంతో ఎదురు చూడడం. యోబు అలాగే ఎదురు చూస్తాడు. దేవుడు కిందికి వచ్చి ఆయనను తాకితే పుండ్లు వెళ్ళిపోతాయి. తర్వాత భార్య వస్తుంది, విందు చేస్తారు. మళ్ళా భార్యకి చెప్పుంటారు దేవుడు, మీరు మళ్ళా కాపురం చేసుకొని పిల్లల్ని కనండి అని పది మంది పిల్లల్ని ఇస్తారు. ఆస్తి అంతా రెండంతలుగా ఇస్తారు. ఒక వ్యక్తి ఇప్పుడు టెన్త్ క్లాస్ అనుకోండి మా స్కూల్లోనే, వాళ్ళు పాస్ అయితే కదండి సర్టిఫికెట్ వచ్చేది కదా. కనుక మనకు కూడా దేవుడు శోధన ఆయన ఇవ్వడు, కానీ అనుమతిస్తాడు సైతాన్ని శోధించడానికి. అప్పుడు ఆ శోధనలో విశ్వాసాన్ని కోల్పోతూ, యోబు ఎప్పుడు విశ్వాసాన్ని కోల్పోలేదు. నా దేవుడు సజీవుడు, కడన ఆయన నన్ను సమర్థించి తీరుతాడు, నేను కోల్పోయింది రెండంతలుగా ఇస్తారు. అలాగే ఇచ్చారనమాట. మనకు కూడా శ్రమలు వస్తాయండి. క్రైస్తవులు అంటేనే శ్రమలు. శ్రమల దినాలంటే నలభై దినాలు కాదండి. మనం పుట్టిన దగ్గర నుంచి పైకి వెళ్ళే వరకు శ్రమలే. యేసు ప్రభు కూడా అంతే, పుట్టినప్పటి నుంచి శ్రమలే. హెరోదు చంపాలనుకుంటాడు కదా, సిలువ మరణం వరకు అన్నమాట. ఇదే సిలువ మార్గం ఒకరోజు కాదు, మన సంసారమే ఒక సాగరం అన్నమాట. ఆ జూబ్లీ ఏంటది, ఆ జూబ్లీ లోగో చూస్తే మీరు చూడండి, సిలువని నలుగురు పట్టుకొని ఉంటారు, కింద సాగరం ఉంటుంది. అక్కడ ఆ సిలువ లంగరైపోయి యేసు ప్రభు సిలువను మోసిన ప్రభు మన ముందు ఉండి మనకి ముందుకు వెళ్ళడానికి సంసారం అనే సాగరంలో మనకి బలాన్ని ఇస్తాడనమాట. అప్పుడు మనము బలాన్ని తెచ్చుకోవాలి, ధైర్యాన్ని తెచ్చుకోవాలి. సిలువని మోసిన క్రీస్తు నాలో ఉన్నాడు, కనుక నేను కూడా దేవుడు నాకు ఇచ్చిన సిలువ మోస్తా. నాకు ఆయన మన సిలువ కొన్నిసార్లు భర్త కావచ్చు, పిల్లలు కావచ్చు, లేకపోతే మన శోధనలే కావచ్చు, కానీ మనం జయిస్తాం. అప్పుడు పరలోకానికి వెళ్ళినప్పుడు ప్రభు మనకి జీవ కిరీటాన్ని ఇస్తారండి. ప్రకటన గ్రంథం రెండో అధ్యాయంలో, దర్శన గ్రంథం తొమ్మిది నుంచి పదకొండు వరకు అక్కడ స్మిర్నా సంఘం అన్నమాట. పాలికార్ప్ బిషప్ గారు ఆ సంఘానికి సంఘ కాపరి. వాళ్ళు పేదవాళ్ళు ఈ లోక విషయాల్లో, కానీ విశ్వాసంలో ధనికులు అన్నమాట. యూదులు వాళ్ళని శ్రమ పెడుతూ ఉంటారు, ఎందుకు మీరు క్రైస్తవ మతాన్ని స్వీకరించారు? ఇది మతం కాదండి, యేసు ప్రభుతో మన పర్సనల్ రిలేషన్, ఒక పెళ్ళిలాగా అన్నమాట. బాధ పెడుతూ ఉంటే అప్పుడు యేసు ప్రభు వాళ్ళకి ఆ సంఘానికి సందేశాన్ని ఇస్తారండి. మీ బాధలు నాకు తెలుసు, మీరు నిరుపేదలగుట కూడా నాకు తెలుసు, కానీ మీరు నిజంగా నిరుపేదలు కాదు, మీరు భాగ్యవంతులు, ధనికులు. మీ విశ్వాసంలో మీరు ధనికులుగా ఉన్నారు. మీ బాధలు పది రోజులు మాత్రమే, మీరు మరణించు వరకు మీరు నమ్మకంగా విశ్వాసాన్ని కోల్పోకండి, ఎన్ని శ్రమలు వచ్చినా. అప్పుడు నేను మీకు పరలోకంలో జీవ కిరీటాన్ని ఇస్తాను. అంతేకాదు, మీకు రెండో మరణం ఉండదు. అంటే ఆత్మ నరకంలో కాలడాన్ని రెండో మరణం అంటారండి. ఆత్మ శరీరంలోంచి బయటికి రావడాన్ని మొదటి మరణం అంటారు. అది అందరికీ ఉంటుంది. బయటికి రాగానే ఈ ఆత్మకి తీర్పు ఉంటుంది. ఆ తీర్పులో గెలిచిన వాళ్ళు పరలోకంలో జీవ కిరీటాన్ని పొందుతారు. ఆ తీర్పులో ఓడిపోతే ధనికుడు లాగా లూకా సువార్త పదహారులో వాళ్ళు నరకంలో వెళ్ళి కాలుతారనమాట. ఈ రెండే నిత్యం ఉండేది. నిత్య జీవం పరలోకం, నిత్య నరకాగ్ని అగ్ని నరకం అన్నమాట. ఈ భూమి ఉండదండి. దేవుడు ఎలా భూమిని సృజించారో ఒకరోజు అది గతించిపోతుంది. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటిలో మీరు చూస్తే పాత భూమి పాత దివి అదృశ్యమైపోయాయి. అందుకే యేసుప్రభు అంటారు మార్కు పదమూడు ముప్పై ఒకటిలో, భూమి ఆకాశములు గతిస్తాయి కానీ నా మాటలు గతించవు. యేసుప్రభు ఏదైతే చెప్పారో అది జరుగుతుంది. నరకంలో అగ్ని చల్లారదు, పురుగు చావదు. మనం అక్కడికి వెళ్ళకూడదని మన కొరకు సిలువలో మరణించడానికి యేసుప్రభు వచ్చారు. కనుక శ్రమలు వచ్చినప్పుడు మీరు విశ్వాసాన్ని కోల్పోకండి. శ్రమలు రాకుండా క్రైస్తవులు ఉండరండి. శ్రమలు రాకుండా ఉంటే ఇదిగో ధనికుడికి ఏ శ్రమ రాలేదు, నరకానికి వెళ్ళాడు. కనుక శ్రమల యందు ఆనందించండి. మీలో క్రీస్తు ఎప్పుడు మీలో ఉంటారో వస్తారో మీ లోపలికి, ఆ రోజు నుంచి శ్రమలు ఉంటాయి. కానీ మనం ఒంటరిగా ఉండం. అందుకే ప్రభు అంటారు యోహాన్ పదహారు ముప్పై మూడులో, మీరు ధైర్యంగా ఉండండి, నేను లోకాన్ని జయించాను, శోధనలు జయించాను, కనుక మీరు కూడా జయిస్తారు, నేను మీకు శక్తి ఇస్తానని చెప్పి. సో రెండోది మహిమా కిరీటం. ఇది ఒకటో పేతురు ఐదు నాలుగులో ఉంటుంది. సంఘ పెద్దనైన నేను తోడి సంఘ పెద్దలకు రాస్తున్నానంటారు పేతురు అన్నమాట. ఆయన సంఘ పెద్ద, అప్పట్లో పాపుగారు అనే టైటిల్ ఏం లేదండి. ఆయన ఎంత భద్రంగా సంఘాన్ని, గొర్రె పిల్లల్ని కాపాడతాడు, తన ప్రాణాన్ని ఇస్తాడు యేసు ప్రభులాగా. యేసు ప్రభు అంటారు యోహాన్ పది పదకొండులో, నేను మంచి కాపరి, నా గొర్రెల కొరకు నా ప్రాణం ఇస్తాను. మీరు కూడా అలాగే నాలాగా నేను ఒక సాక్షిగా ఉన్నాను, మీకు మాదిరిగా ఉన్నాను. నాకు దేవుడు అప్పగించిన గొర్రెల కొరకు నేను నా ప్రాణాన్ని ఇస్తున్నాను. మీరు కూడా ఆ విధంగా జీవించండి. అప్పుడు ప్రధాన కాపరి యేసు ప్రభు వస్తారు ఇప్పుడు మేఘాల్లో, మీకు ఎప్పటికీ వాడబారని మహిమా కిరీటాన్ని ఇస్తారు. నమ్మకంగా పనిచేసే సంఘ కాపరులకు, పెద్దలకు, మీ ఊరిలో మీ ఇంటిలో మీరు కాపరి మీ పిల్లలకి, మీ ఊర్లో మీరు సంఘంలో పెద్దగా ఉంటే మీ సంఘానికి మీరు కాపరి. మీరు మంచి మాదిరిగా ఉండండి, యోబులాగా క్రమశిక్షణ కలిగి. అప్పుడు మంచి కాపరి యేసు ప్రభులాగా, అపోస్తులాగా ఉంటే, శౌరివారిలాగా, అంతోని వారిలాగా, అప్పుడు యేసు ప్రభు మనకి మహిమ కిరీటాన్ని ఇస్తారు. ఇంకా నీతి కిరీటము రెండో తిమోతి నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనంలో తిమోతి తన మరణానికి ముందు తిమోతికి లేఖ రాస్తూ అంటాడు, నేను బలిగా అర్పించబడవలసిన సమయం ఆసన్నమైనది, నేను మంచి పోరాటాన్ని పోరాడాను, నా పరుగుని ముగించాను, విశ్వాసాన్ని నిలుపుకున్నాను. మీరు కూడా పోరాటం చేయాలి, సైతాను శక్తులతో పోరాటం చేయాలి. మనం ధరించుకోవాలి కవచం, సంపూర్ణ కవచం అని ఉంటుంది చూడండి. ఎఫెసీ ఆరో అధ్యాయం పది నుంచి ఇరవై వరకు. సైతాన్తో పోరాడితే సైతాన్ మనల్ని కొడుతూ ఉంటాడు. ఆ దెబ్బలు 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 అనమాట. ఎన్ని దెబ్బలండి పౌలుకి కదా. ఇప్పుడు నా కొరకు నీతిగల న్యాయాధిపతి అయిన దేవుడు నాకు నీతి కిరీటాన్ని ఇస్తాడు. నాకు మాత్రమే కాదయ్యా, ఎవరెవరు నమ్మకంగా దేవుని సేవ చేస్తారో వాళ్ళందరికీ. మీరు ఏదైనా కావచ్చు, ఒక తల్లి తండ్రి, ఉపదేశి కావచ్చు, లేకపోతే మీరు ఏ ఇక్కడ కెమెరామ్యాన్ ఉన్నాడు నా ఎదురుగా, ఆ అబ్బాయి ఎంత నమ్మకంగా పనిచేస్తున్నాడు. మనం ఎంత నమ్మకంగా, ఒక టీచరు, నర్సు, లేకపోతే దేవాలయంలో డబ్బులు మీ దగ్గర ఉంటాయేమో, నమ్మకంగా ఉండండి. దేవుడు మీకు అప్పుడు నీతి కిరీటం, నీతిగా ఉన్న నీతిమంతులకి నీతిమంతుడైన దేవుడిచ్చే కిరీటమే నీతి కిరీటం అండి. ఆ తర్వాత ఆనంద కిరీటము ఒకటో తెస్సలోనిక రెండు పంతొమ్మిదిలో ఉంటుంది. అప్పుడు పౌలు తెస్సలోనిక పౌరు సంఘానికి లేఖ రాస్తూ, మా యేసు ప్రభు వచ్చినప్పుడు మమ్మల్ని మేము పొగడుకోవడానికి మా ఆనంద కిరీటం మీరే, మా కీర్తి కిరీటం మీరే అంటారు. ప్రభు వచ్చినప్పుడు మేఘాల్లో వస్తారు కదా, అప్పుడు పౌలు చూపిస్తాడు, ఇదిగో ఈ సంఘం వీళ్ళందరినీ నేనే రక్షించాను. తెస్సలోనిక, కొరింథీ సంఘం, కొరింథీ సంఘం, ఫిలిప్పీ సంఘం, ఈ అన్ని గలతీ సంఘాలు అన్నీ కూడా ఇంతమందిని రక్షించాను అని చెప్తే, అబ్బా ఎంత ఆనందమో యేసు ప్రభుకి, నా కుమారుడు ఎంత శ్రమ పడ్డాడు నా కొరకని ఆనంద కిరీటాన్ని ఇస్తారంట. మనకు కూడా ఆనంద కిరీటాన్ని ఇస్తారు. మీరు బైబిల్స్ పంచిపెట్టండి, లేకపోతే పుస్తకాలు పంచిపెట్టండి, ఒక ఆత్మని సంపాదించండి, సువార్త బోధించండి. మీతో పాటు ఒక పది లక్షల మందిని తీసుకొని వెళ్ళాలి. శౌరివారు అలా తీసుకెళ్లారు, అలా మనం కూడా తీసుకొని వెళ్ళాలన్నమాట. అప్పుడు ఆనందంగా ఆనంద కిరీటాన్ని ఇస్తారనమాట. చివరిగా అక్షయ కిరీటము ఒకటి కొరింథీ తొమ్మిది ఇరవై ఐదు అండి. పౌలు రాస్తాడు, ఒక క్రీడాకారుడు ఆ పరుగు పందెంలో గెలవాలి అంటే అథ్లెట్ శరీరాన్ని ఎంత క్రమశిక్షణ పెట్టుకుంటాడు కదా. ఏదంటే అది తినకూడదు, ఇంత లావుగా ఉంటే పరిగెత్తుతారా అండి? రోజు ప్రాక్టీస్ చేయాలి కదా. ఏది తినాలో మరి ఏం చెప్తారో వాళ్ళ కోచ్ అదే తింటారనమాట. అలాగే దేవుని బిడ్డలైన మనము ఏదంటే అది తినడము, ఏదంటే అది చూడడము, ఏదంటే అది మాట్లాడడం చేయకూడదండి. శరీరాన్ని పరిశుద్ధంగా ఆయన నివసించే ఆలయంగా కాపాడుకోవాలి. అందుకే అదే తెస్సలోనిక లేఖలో నాలుగో అధ్యాయంలో మూడు నాలుగు వచనాలు ఏడు వచనాల్లో పౌలు ఏమంటాడంటే, ప్రతి ఒక్కరూ శరీరాన్ని పరిశుద్ధంగా కాపాడుకోవాలి, భోగవాంఛలకు దూరంగా ఉండాలి, మీ శరీరాన్ని పరిశుద్ధంగా కాపాడుకోవాలని దేవుని యొక్క చిత్తం మీ విషయంలో. అర్థమవుతుందా? తిని త్రాగడానికి కాదు ఈ శరీరం, దేవుని చిత్తం చేయడానికి పరిశుద్ధంగా ఉండాలి. ఆ తర్వాత అపవిత్రతలో జీవించమని దేవుడు మిమ్మల్ని పిలవలేదు, కానీ పరిశుద్ధంగా జీవించండి. పరిశుద్ధంగా అంటే ఎలా అంటే యేసు ప్రభులాగా తెల్ల బట్టలు వేసుకోవడం అని కాదండి. దేవుని చిత్తం చేశాడు, ఆ తర్వాత సువార్తను బోధించాడు, మన్నించాడు, అన్నం పెట్టాడు, క్షమించాడు. యేసు ప్రభువి కొన్ని రాసుకోండి, ఒక ఏడు. క్షమించాడు వ్యభిచారంలో పట్టుబడిన స్త్రీని, సిలువ వేసిన వాళ్ళని క్షమించాడు, ఆకలైన వాళ్ళకి అన్నం పెట్టాడు, రోగులని స్వస్థపరిచాడు, ఎవరిని తీర్పు తీర్చొద్దన్నారు. ఆయన గుణశీలం, ఆయన క్యారెక్టర్ అన్నమాట, అది మనలో రావాలి. అప్పుడు ఈ ఐదు కిరీటాలు ఇస్తారు. ప్రార్థన చేసుకుందాం. ఒక్కసారి నేను చదువుతానండి ఐదు కిరీటాలు ఎవరికో, మీరు కూడా రాసుకొని మీరు ఆ ఐదు పొందాలి అని నా కోరిక, నా ప్రార్థన. జీవ కిరీటము శోధనను జయించు వారికి, ప్రభు తనను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన కిరీటం. మహిమా కిరీటము నమ్మకముగా పనిచేసిన సంఘ కాపరులకు. నీతి కిరీటము నీతిగా నమ్మకంగా పనిచేయు దైవ సేవకులకు వాగ్దానం చేయబడిన కిరీటం. ఆనంద కిరీటము ఆనందంగా దేవుని సేవ చేసిన ఆ దైవ జనులకు వాగ్దానం చేయబడింది, ఆత్మలను సంపాదించు వారికి. అక్షయ కిరీటం శరీరంను పరిశుద్ధంగా కాపాడుకొని వారికి వాగ్దానం చేయబడిన కిరీటం. ఇప్పుడు ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామంనకు స్తోత్రం కలుగునుగాక. ప్రభా, ఈ ఐదు కిరీటములు కూడా మేము పొందడానికి మేము కష్టపడేటట్లుగా, నీతిగా జీవించేటట్లు, శరీరాన్ని పరిశుద్ధంగా కాపాడుకొని, నాయన పౌలు పేతురు ఎంత శ్రమపడి ఆత్మల్ని సంపాదించారో, మరి స్మిర్నా సంఘము యోబు ఎన్ని శ్రమలు పడినా విశ్వాసాన్ని కోల్పోలేదు ప్రభా. అలా జీవించి పరలోకంలో మేము ఐదు కిరీటాలు కాకపోయినా ఒక్క కిరీటమైనా పొందడానికి మాకు కృప దయచేయండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. దేవుని చిత్తాన్ని చేసి ఐదు కిరీటములను పొందే కృప దేవుడు మీకు అనుగ్రహించునుగాక. God bless you. Have a blessed day.